హలో హాయ్ అండి, మీ గోదావరి కుర్రోడు వర్ష ఐడియాస్ అండ్ వ్లాగ్స్ ఛానల్కి స్వాగతం అండి. ఇదైతే మా వారు చదివిన స్కూల్లో మాస్టర్ అంటండి. ఆయన పదవ విరమణ అంటండి. దానికైతే వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ వెళ్ళారండి. వీళ్ళందరూ వాళ్ళ ఫ్రెండ్స్ అనమాట. 99 batch. మా వారైతే వైజాగ్లో ఉన్నందువలన, లీవ్స్ లేనందువలన ఆయన అయితే వెళ్ళలేదండి. వీళ్ళందరూ వెళ్ళైతే మాకు ఆ బ్యాచ్ ఉంటుందండి. వాళ్ళకి ఆ గ్రూప్లో ఫోటో అయితే సెండ్ చేశారండి. మా వారైతే ఆ గ్రూప్లోనే విషెస్ చెప్పేశారండి. వీళ్ళైతే మాకు ఫొటోస్ పెట్టారనమాట. వీళ్ళు ఏమున్నా కానీ మాకు అన్నీ గ్రూప్స్లో పెడతారండి, మంచి అయినా చెడైనా. ఇందులో ప్రదీప్ అని ఒక బ్రదర్ ఉంటారండి. ఆయన అయితే అన్నీ ఆయనే ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళనో తీసుకొచ్చండి. ఒక పూసల దండ చెదిరిపోతే ఎక్కడ పడతాయో తెలియవండి. అలా పూసలు అవన్నీ ఏరుకొచ్చి ఒక దండలా గుచ్చినట్టు గుచ్చారనమాట అండి ప్రదీప్ బ్రదరు. ఇంకొక అతనైతే మహర్షి అనే బ్రదర్ ఉంటారండి. ఆయన వీళ్ళిద్దరు కూడా టీచర్స్ అండి. వాళ్ళందరినీ ఒక బ్యాచ్ మళ్ళీ విడిపోయిన వాళ్ళందరినీ ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళందరినీ పిలుచుకురండి. ఎవ్రీ ఇయర్ అయితే వీళ్ళు కంపల్సరీగా మీట్ అవుతారండి సంక్రాంతికి. ఇదైతే మా వారు సంక్రాంతికి వెళ్ళినప్పుడు ఫొటోస్ అన్నమాట అండి. అవి కూడా యాడ్ చేశాను. వాళ్ళందరూ వాళ్ళ ఫ్రెండ్స్ అనమాట. చెప్పాలంటే ప్రదీప్ బ్రదర్దే మహర్షి బ్రదర్ అనే ఇద్దరు కూడా బాగా వీళ్ళు ఎంతో ఫ్రెండ్స్ అందరూ కలుసుకోవడానికి ఎంతో త్వరపడుతూ బాగా చేస్తుంటారండి. ఏట్లకైనా సరే ముందుంటారు. వాళ్ళకి అయితే మాకు చాలా సంతోషం అనిపిస్తుంది. ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళని పిలుచుకుని ఒక 1 మంత్ ముందే వాళ్ళ కాల్స్ రూపంలో, మెసేజ్ రూపంలో పంపిస్తారండి. చూడండి, వాళ్ళ స్కూల్ అయితే చూపిస్తున్నారు మా వారైతే. మా బాబుని తీసుకెళ్ళారండి. వీళ్ళందరి కూడా చిన్నప్పుడు ఫొటోస్, నాడు నేడు అని ఫొటోస్ పెట్టుకున్నారండి. అప్పుడు ఎలా ఉన్నారో ఇప్పుడు ఎలా ఉన్నారని ఫొటోస్ అయితే యాడ్ చేశారండి. నేను కూడా మా వారి ఫొటోస్ అయితే ఇందులో యాడ్ చేశానండి. చూడండి, వాళ్ళ స్కూల్ అయితే ఎంత బాగుందో. అప్పటికి ఇప్పటికి టెక్నాలజీ మారింది కదండి, కొంచెం మారుతాయి. కానీ అప్పటి రోజులే బాగున్నాయండి. చదువు అయినా కానీ అన్నీ నాణ్యతగా బాగున్నాయండి అప్పుడైతే. ఇప్పుడు లేవంటలేదండి, ఇప్పుడు బాగున్నాయి. కాకపోతే అప్పుడైతే ఫ్రెండ్షిప్ కూడా మంచిదండి. వాళ్ళ హృదయాలు మంచి అనమాట. ఎక్కడున్నా సరే వాళ్ళు పిలిచి అన్నీ చేస్తూ ఉంటారండి. పాపం వాళ్ళు చాలా మంచి అతను. ఇదిగోండి, ఇతనైతే ఒక ఫ్రెండ్ అండి. ఆయన ఆర్మీ అంట. ఆయన అయితే పాపం ఎక్స్పైర్ అయ్యారండి. ఆయన ఫోటో, ఆయన లేని లోటు తీరేలాగని అలాగా ఫోటో రూపంలో అయితే పెట్టుకున్నారండి. చూడండి ఎంత చక్కగా ఉందో స్కూలు. ఇది ఎక్కడుందో తెలుసండి. మాది తూర్పుగోదావరి జిల్లా అండి. అయితే కడలి స్కూల్లో చదివారండి మా వారు. ఇది ఆ స్కూల్ అనమాట అండి. ఇది వీళ్ళైతే పట్టా భాస్కరరావు గారి అంటండి. ఇవే ప్రధానోపాధ్యాయులుగా ఆయన స్కూళ్ళు చేశారంటండి. ఓకే అండి, బాయ్. మరి ఉంటాను.